దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ 25. ఈరోజు వాక్య భాగము: మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. రోమా 8వ అధ్యాయము 16వ వచనం. సాక్ష్యమిచ్చు ఆత్మ. బహిరంగంగా సాక్ష్యమిచ్చుటకు ప్రభువు సహాయపడును. పరలోకములో మనకున్న స్వాస్థ్యమును గూర్చి మనకు తెలియజేసి అందులో ఎట్లు పాలు పొందవలెనో ఆత్మ ద్వారా మనకు బోధించును. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. రోమా 8వ అధ్యాయము 17వ వచనం. పరలోకములో దేవుడు మనకు ఎంత గొప్ప స్వాస్థ్యమును సిద్ధపరుచున్నాడో ఆ విషయమును మనకు తెలియజేయుటయే పరిశుద్ధాత్మ కార్యమై ఉన్నది. ఇతరులతో ఈ అనుభవమును పంచుకున్నట్లు పరిశుద్ధాత్మయే సహాయపడును. గనుక మనకివ్వబడిన ప్రతి తరుణములోనూ మనం ఆయనకు సాక్షులముగా జీవించవలెను. Praise the Lord.